Praise Lord to everyone. మీ అందరికీ ప్రభు యేసు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ఆ బైబిల్ గ్రంథంలో నుంచి ఈరోజు ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనం, అలాగే దేవుడు మనల్ని చేసినటువంటి రూపమును, మనల్ని చేసినటువంటి విధానాన్ని కొద్ది నిమిషాలు తెలుసుకుందాం. మనం చూసినట్లయితే పాత నిబంధన ఆది కాండ గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. తరువాత ఆయన ఈ యొక్క సృష్టిని ఎలా చేశాడో ఈ యొక్క మొదటి అధ్యాయం ఇరవై మూడు వచనముల దాకా మనం చదువుతూ ఉంటే మనకు కనబడుతూ ఉంటది. హల్లెలూయా. మనం చూసినట్లయితే దేవుడి సృష్టి అంతటిని కూడా ఆయన మాట ద్వారా చేశాడండి. ఆయన ఈ సృష్టిని ఎలా చేశాడంటే చెట్లను కానీ, జంతువులను కానీ, అలాగే పశువులను కానీ, చేపలను కానీ, అలాగే మొక్కలను కానీ, ఈ సృష్టి అంతటిని కూడా దేవుడు ఆయన మాట ద్వారా చేశాడు. కానీ మనం చూసినట్లయితే ఈ యొక్క ఇరవై నాలుగవ వచనం తర్వాత దేవుడు జంతువులన్నిటిని కూడా చేశాడు. చేపలను, అలాగే జంతువులను అన్నిటిని కూడా, జీవవాయువులన్నిటిని కూడా, జీవం కలిగినటువంటి కలిగినటువంటి ప్రతి ఒక్క దాన్ని కూడా ఆయన మాట ద్వారా చేశాడు. కానీ మనం ఇరవై ఆరో వచనం చూసినట్లయితే ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంటది కదా, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువులను ఆ ఏలుదురుగాకనియు ఆ పలికెను. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని ఇరవై ఏడు వచనంలో దేవుడి స్వరూపమందు నరుని సృజించెను. ఆయన నరుని ఎలా చేశాడండి? ఆయన యొక్క చేతులతోటి ఈ యొక్క మట్టిని పట్టుకొని, మట్టిని తీసుకొని, మంచి మట్టిని తీసుకొని ఆయన స్వరూపమందు మానవులుగా మనలను ఆయన సృజించెను. మనం చూసినట్లయితే దేవుడు మనకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాడంటే ఈ యొక్క మొక్కలను, జంతువులను, సృష్టి అంతటిని కూడా దేవుడు మాట ద్వారా చేశాడు. కానీ దేవుడు మనుషుల దగ్గరికి వస్తే, అంటే మానవులను సృజించడానికి ఆయన వచ్చినప్పుడు మానవులను ఆయన చేతి ద్వారా చేశాడండి. ఆయన చేతితో పట్టుకొని చేతులతో మనలందరిని కూడా ఆయన చేసుకున్నాడు. మనకి దేవుడు ఎంతగానో ఇంపార్టెన్స్ ఇచ్చాడు, మనకి విలువనిచ్చాడు, మనకు ఆయన ఎంతో ప్రాముఖ్యంగా మనకు ఆయన ఎలా ఆయనకి కావాల్సినటువంటి విధంగా ఆయన చేతుల ద్వారా మనల్ని మార్చుకున్నాడు. కానీ మనం ఏం చేస్తా ఉన్నాం? దేవునికి ఇష్టమైన వారిలాగా ఉన్నామా? లేక దేవునికి ఆ ఆరాధన చేసేవారిలాగా ఉన్నామా? అలాగే దేవునికి మనం కూడా ఇంపార్టెన్స్ ఇచ్చేవారిలాగా ఉన్నామా? దేవునికి మనం ఈ రోజు సమయంలో దేవునికి మనం అంత ప్రాముఖ్యత ఇస్తా ఉన్నామా అని మనం ఒకసారి పరీక్షించుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.